హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాను. ఇదైతే వచ్చి శనివారం vlog అండి. పిల్లలకైతే లైన్గా త్రీ డేస్ holidays వచ్చాయి కదా, ఇంకా ఇంట్లో ఉంటేనే మనకి ఏదైనా స్పెషల్స్ చేసి ఇవ్వడానికి పిల్లలకి టైం ఉంటుంది. మామూలుగా రెగ్యులర్ డేస్లో అయితే పిల్లలకి లంచ్ బాక్స్లు, టిఫిన్ బాక్స్లు అవి కట్టే దాంట్లోనే హడావిడి బిజీ బిజీగా మనం రెగ్యులర్ టిఫిన్స్ తొందరగా అయిపోయేవి చేసేస్తుంటాము. అలాగే రోజు మా పిల్లలు వచ్చేసి పూరి అడిగారనమాట. సరేలే అని చెప్పేసి నేను యాక్చువల్గా చపాతీ చేద్దామని చెప్పేసి కాబూలీ చనా బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పూరి అయినా పిల్లలకి బాగానే ఉంటుందేమోలే అని చెప్పేసి చేశాను అనమాట. ముందుగా అయితే ఆలుగడ్డలు ఒక రెండు ఉడకపెట్టానండి. దాంట్లోకి ఒక చిన్న కప్తోన కాబూలీ చనా నా నైట్ నానబెట్టి పొద్దున బాయిల్ చేసి పెట్టాను అనమాట. అదే ఉడకబెట్టేసేసాను. ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వేసేస్తే మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి కడాయి పెట్టేసేసుకొని కూర అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్, నేను నైట్ కొంచెం వడియాలు వేపింటాను, ఇంకా అదే ఆయిల్ ఉందని చెప్పేసి పెట్టేసి కర్రీ స్టార్ట్ చేశాను అనమాట. ఆ ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఒక ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసేసుకున్నానండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, టమాటా వేసి కొంచెం కలిపి మగ్గిన తర్వాత దాంట్లోకి ఇంకా స్పైసెస్ వేస్తున్నాను ఒక్కొక్కటి. ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, ఇంకా కొంచెం గరం మసాలా వేసానండి. గరం మసాలా అయితే ఎక్కువ వేయలేదు, నేను ఇంట్లో చేసుకున్నాను కాబట్టి చాలా కొంచెం ఘాటుగా ఉంది, అరోమా కూడా బాగుందన్నమాట. సో కొంచెం వేసాను. ఎండాకాలం కదా, కొంచెం స్పైసెస్ తక్కువ తింటేనే హెల్త్కి కూడా మంచిదండి. ఎక్కువ ఎక్కువ మసాలాలు తింటే ఎండాకాలంలో కొంచెం నోరంతా ఎండుకొని పోయినట్టు అవుతుంది. అలాగే కడుపులో మంట వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో అందుకని నేను కొంచెం స్పైసెస్ కూడా తక్కువ తక్కువ వేస్తున్నాను అనమాట ఎండాకాలము. అలాగే ఇంకా ఉడకపెట్టుకున్న రెండు ఆలూలు బాగా మెదిపి వేస్తున్నాను అనమాట. వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుతున్నాను అనమాట. మసాలాలంతా ఆలుకి పట్టాలి అని చెప్పేసి ఇలా కలుపుకొని ఒక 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 రెండు నిమిషాలు అలా వదిలేస్తే దాంట్లోని మసాలా అంతా ఆలుకు పడుతుందండి. అలాగే ఇంకా మనము ఉడకపెట్టుకున్న చనా కూడా వేసేస్తున్నాను అనమాట. కాబూలీ చనా వేసి మనకు ఎంత నీళ్ళు కావాలో అన్నీ ఒకసారి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. పూరి కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెము గ్రేవీ లిక్విడ్గానే చేస్తున్నాను నేను, మరి కొంచెం దగ్గరకి ఏం చేయట్లేదు, కొంచెం నీళ్ళు జారుగా ఉండేలాగే చేస్తున్నాను. కలుపు పూరిలోకి అయితే బాగుంటుంది అని చెప్పేసి. ఇంక ఇలా అంతా కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేస్తే మనకి కర్రీ అయితే రెడీ అండి. కానీ ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలండి, పూరిలోకి పూరి కర్రీ కానీ నాన్ వెజ్ అయితేనే బాగుంటుంది అనిపించింది నాకు. ఈ కర్రీ అయితే నాకు కొంచెం అంతగా సెట్ అవ్వలేదు అనిపించింది, కానీ బాగానే ఉండొచ్చు, నాకు అట్లా అనిపించింది అనమాట. మా పిల్లలు కూడా మమ్మీ నాన్ వెజ్ అయితే బాగుండేది, లేదంటే పూరి కర్రీ బాగుండేది అని అన్నారనమాట. నేనైతే ఇంకా పూరీలు కూడా చేస్తున్నానండి. ముందే పూరి తడిపి పెట్టుకున్నాను కదా, అదే పూరి పిండి తడిపి పెట్టేసుకున్నాను కదా, ఇంకా చేసేస్తున్నాను అనమాట. ఈసారి అయితే పూరి పిండి అని ఉంటుందంట అండి, మామూలు సపరేట్ పూరీల కోసమే. అది తెచ్చి ట్రై చేశాను. పూరీలు అయితే బాగానే పొంగాయి కానీ కలర్ రాలేదనమాట. మేబీ ఒక రెండు ఆయిల్ బాగా హీట్ ఉన్న అదే హీట్ ఎక్కువ ఉన్నప్పుడు వేస్తే కలర్ వస్తుందేమో. నేను వేడిగా ఉన్నప్పుడే వేసాను కానీ కలర్ అయితే మామూలు మన గోధుమ పిండితో వచ్చినట్టు రాలేదనమాట. ఇంకా పూరి కర్రీ అయితే రెడీ అండి. టేస్ట్ అయితే బాగానే ఉండింది. మా పిల్లలైతే బాగానే తిన్నా తిన్నారు కానీ వాళ్ళకి కర్రీ ఈ కర్రీ కంటే పూరి కర్రీ బాగుంది అని అన్నారనమాట. ఇంకా అలాగే ఏమైనా కొంచెం పిల్లలు ఇంట్లో ఉంటే ఇంక ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, ఇంకా నేను కూడా వేరే టైంలో అయితే చేయలేమని చెప్పేసి కొంచెం ఇంట్లో ఉన్న పాల పొడి అదే మిల్క్ పౌడర్ అంటాను కదా, అది ఉండింటే ఏదైనా చేద్దాము అని చెప్పేసి ట్రై చేశాను. ఇన్స్టెంట్ పాలకోవా అండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ టైము చేసినప్పుడు వీడియో తీసి షార్ట్లో పెట్టేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.